Welcome to Rajaneethi. ఇటీవల విశాఖ ఉమ్మడి విశాఖ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు adari anand అనే అతన్ని భారతీయ జనతా పార్టీలో చేర్చుకున్నారు. దగ్గుబాటి పురందేశ్వరి గారి, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి గారి సమక్షంలో ఆయన, ఆయనతో పాటు ఆయన అనుచరులు కొంతమంది భారతీయ జనతా పార్టీలో చేరారు. adari anand గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా విశాఖ పశ్చిమ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. అట్లాగే ఉమ్మడి విశాఖ జిల్లాలో వైసీపీ అభ్యర్థులకి ఆర్థిక సహాయం చేశారు ఎన్నికల సందర్భంగా. తెలుగుదేశం కూటమి అభ్యర్థుల ఓటమికి ఆయన కృషి చేశారు. సో ఆయన డైరీ చైర్మన్గా, విశాఖ డైరీ చైర్మన్గా అనేక అవకతవకలకు పాల్పడ్డారు. కోట్ల రూపాయలు ఫండ్స్ మిస్యూజ్ చేశారు అన్న ఆరోపణలు ఉన్నాయి. ఆ ఆరోపణల మీద శాసనసభ సంఘాన్ని కూడా వేశారు. ఈ శాసనసభ సంఘం అధ్యక్షుడు మన జ్యోతుల నెహ్రూ గారు అక్కడికి వెళ్ళి విచారణ కూడా జరిపారు. ఇక తన అవినీతి బట్టబయలై తన మీద చర్యలు తప్పవు అనుకున్నాడో మరేంటో పార్టీ ఫిరాయించడానికి ప్రయత్నాలు చేశాడు. తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు వాళ్ళు రెడ్ కార్డు చూపించేసరికి బీజేపీతో మాట్లాడుకుని బీజేపీలో చేరిపోయాడు. దీని మీద స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు చాలా అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆయన ముందే చెప్పారు, రెండు మూడు రోజుల ముందే ఇలాంటి వాళ్ళని చేర్చుకోవద్దండి, నేను విజ్ఞప్తి చేస్తున్నానని చెప్పారు. అయ్యన్న పాత్రుడు గారు తెలుగుదేశం పార్టీ అధిష్టానం దృష్టికి కూడా తీసుకెళ్లారు, ఇలాంటి పనులు చేస్తే కూటమిలో మిత్రపక్షాలుగా ఉంటారు, రేపు పొద్దున ఇబ్బంది అవుతుంది కదా అని. దాని మీద అయ్యన్న పాత్రుడు గారి కుమారుడు విజయ్ గారు, ఆయన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఆయన కూడా ఇదే పని మేం చేస్తే ఎలా ఉంటుంది పురంధేశ్వరి గారు అని ప్రశ్నించారు. అంటే మాకు వ్యతిరేకంగా నర్సీపట్నంలో మాకు వ్యతిరేకంగా చేసిన వాళ్ళని మీరు బీజేపీలో చేర్చుకున్నారు, రాజమండ్రిలో రాజమండ్రి లోక్సభకు మీరు ప్రాతినిధ్యం వహిస్తున్నారు, మీకు వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళని మేము తెలుగుదేశం పార్టీలో చేర్చుకుంటే మీకు ఎలా ఉంటుంది అని ప్రశ్నించారు. ఇది నిజానికి మంచి ప్రశ్న, సూటిగా తగిలే ప్రశ్న, ఇది అందరికీ తగలాల్సిన ప్రశ్న. ఒక పురంధేశ్వరి గారికి కాదు, చంద్రబాబు నాయుడు గారికి తగలాలి, పవన్ కళ్యాణ్ గారికి కూడా తగలాలి. ఎందుకంటే ఈ పని అందరూ చేస్తున్నారు. దీని మూలంగా నాయకత్వ స్థానాల్లో ఉండే వాళ్ళకి పెద్ద ఏం అనిపించదు, కానీ నేరుగా తగిలిన నియోజకవర్గ నాయకులు ఉంటారు కదా, వాళ్ళకి కార్యకర్తలకే ఆ నొప్పి తెలుస్తుంది. దీనిలో ఎవరు అతీతులు కారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సరే ఎవరన్నా పార్టీ బలోపేతానికి చేరుతున్నారు అనుకోవచ్చు, కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత అందులోనూ నూట అరవై నాలుగు సీట్లతో భయంకరమైన మెజారిటీలతో రికార్డు స్థాయి విజయం సాధించిన తర్వాత ఇంకా ఆ పార్టీల నాయకులను చేర్చుకోవడం అనేది కార్యకర్తలకి, కూటమి పార్టీల కార్యకర్తలు జీర్ణించుకోలేని అంశం అది. ఇవాళ చాలామంది, అంటే ఒక బీజేపీ అనే కాదు, అన్ని పార్టీల్లో, జనసేనలో సామినేని ఉదయభాను చేరాడు, అక్కడ లోకల్గా జగ్గయ్యపేటలో గొడవలు ఉన్నాయి ఆయనకి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేతో. బాలినేని శ్రీనివాసరెడ్డి చేరారు, ఆయనకు ఒంగోలులో గొడవలు ఉన్నాయి దామచర్ల జనార్దన్ గారితో, తెలుగుదేశం కార్యకర్తలతో.
అట్లాగే కిలారు రోసయ్య వీళ్ళంతా జనసేనలో చేరారు. చేర్చుకునేటప్పుడు స్థానికంగా ఉన్న నాయకత్వాలు అభ్యంతరాలు వ్యక్తం చేసినా ఎవరు పట్టించుకోలేదు. బీద మస్తాన్ రావు, మోపిదేవి రమణ వైసీపీ నుంచి tdp లో చేరారు. కాకపోతే అక్కడ ఏంటంటే పెద్ద ఫ్రిక్షన్ రాలేదు. అంటే లోకల్గా ఉండే రేపల్లి ఎమ్మెల్యే కూడా ఆయన సహకారంతోనే ఏం చేరాడని చెప్తున్నారు కాబట్టి అక్కడ పెద్ద గొడవ ఏం రాలేదు. ఇప్పుడు ఇంకా చాలామంది చేర్చుకుంటే చేరిపోదాం అన్న రీతిలో చాలామంది ఉన్నారు. దీని మూలంగా ఏమవుతుందంటే వస్తున్నారు కదా అని చేర్చేసుకొని జగన్ పార్టీని మనం వీక్ చేస్తున్నాము అనే భావనలో ఉంటే అంతకంటే అమాయకత్వం ఇంకోటి ఉండదు. ఎందుకంటే ఈ నాయకులు బయటకు వచ్చినంత మాత్రాన ఆ పార్టీ వీక్ కాదు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాజకీయంగా క్రియాశీలకంగా ఉన్నంతకాలం ఆ పార్టీ వీక్ కాదు, ఎవరెవరు బయటకు వెళ్ళినా కానీ. వీళ్ళంతా ప్రాంతీయ పార్టీలు ఏంటంటే ఆ వ్యక్తి మీద ఆధారపడి ఉంటాయి. చంద్రబాబు నాయుడు గారి పార్టీలోంచి నలుగురు నాయకులు బయటకు వెళ్ళిపోయినంత మాత్రం తెలుగుదేశం పార్టీ కూడా ఏం కాదు. మనం చూసాం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో చాలామంది తెలుగుదేశం వాళ్ళు వెళ్ళిపోయి వైసీపీలో చేరారు. అయినా కానీ అఖండ మెజారిటీతో గెలిచింది. కాబట్టి నాయకులను చేర్చుకొని బలోపేతం అవుతాం అనుకుంటే అంతకంటే అమాయకత్వం ఇంకోటి ఉండదు. దీని మూలంగా ఏంటంటే ఇబ్బందులు వస్తాయి. పోనీ ఏ గొడవలు లేని వాళ్ళు అయితే ఓకే, ఇప్పుడు బీద మస్తాన్ రావు లాంటి వాళ్ళు వచ్చి చేరారంటే పెద్దగా పట్టింపు ఏం లేదు, లోకల్ లీడర్స్ కూడా ఎవరు అభ్యంతర పెట్టాల. కానీ లోకల్ లీడర్స్ అభ్యంతరాలతో చేర్చుకుంటుంటే మాత్రం ఖచ్చితంగా అది ఇబ్బందికరం అవుతుంది పార్టీలకి.
Like, share and subscribe to Rajaneethi Channel.